Welcome to Rajaneethi. మొన్న జరిగిన హైందవ శంఖారావంలో తెలుగు సినిమా గీత రచయిత anantha sriram గారు సినిమా వాళ్ళు హిందూ మతాన్ని కించపరుస్తున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ప్రసంగాన్ని కొంతమంది సమర్థిస్తున్నారు, ఇంకొంతమంది విమర్శిస్తున్నారు. ఆయన ఏమన్నారంటే, ఈ కృష్ణా జిల్లా గడ్డ మీద నుంచి నేను మాట్లాడుతున్నా, ఈ జిల్లాకు సంబంధించిన దర్శక నిర్మాతలు కొంతమంది సినిమాలు తీసి మహాభారతంలో కర్ణుడు లాంటి వాడిని, ఒక పిరికివాడిని ఒక గొప్పవాడిగా చూపిస్తున్నారు, ఒక హీరోగా చూపించారు ఈ జిల్లాకు సంబంధించిన దర్శకుల నిర్మాతలని మాట్లాడారు. ఆయన పేరు చెప్పకపోయినా ఇండైరెక్ట్గా మహానటుడు ఎన్టీఆర్ గురించే మాట్లాడారు అనుకోవాలి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు దానవీర శూరకర్ణ అనే సినిమాలో కర్ణుడిలో ఉన్న మంచి గుణాలని ఎలివేట్ చేశారు. కర్ణుడు గొప్పతనాన్ని ఆయన ఎలివేట్ చేస్తూ ఆ సినిమా తీశారు. అలాగే శ్రీరామ్ గారు ఇంకోటి ఏంటంటే, ఇటీవల వచ్చిన కల్కి సినిమాలో కూడా అర్జునుడి కంటే కర్ణుడే గొప్పవాడు అన్నట్టు చూపించారు. ఇదంతా కూడా హిందూ మతానికి వీళ్ళు ద్రోహం చేస్తున్నారని మాట్లాడారు. గంధర్వ సైన్యాన్ని చూసి పారిపోయిన కర్ణుడు వీరుడా అని హేళన చేశాడు.
గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చిన చిత్రాల నుంచి నిన్న మొన్న విడుదలైన కల్కి చిత్రం వరకు కూడా కర్ణుడికి పాత్రకి అనవసరంగా ఆపాదించిన గొప్పదనాన్ని చూసి ఒక సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా నేను సిగ్గుపడుతున్నాను, నిర్మోహమాటంగా చెప్తున్నాను. అది కూడా ఈ కృష్ణా జిల్లా గడ్డ మీదే నిలబడి చెప్తున్నాను. అప్పటి చిత్ర దర్శకులు, ఇప్పటి చిత్ర నిర్మాతలు ఇదే జిల్లా వారికి చెందిన వారైనా సరే పొరపాటుని పొరపాటు అని మనం చెప్పకపోతే ఈ హైందవ ధర్మంలో పుట్టినట్టు కాదు, ఈ హైందవ ధర్మాన్ని ఆచరించినట్టు కాదు, హిందువుగా ప్రకటించుకోవడం వ్యర్థం అని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. గంధర్వుల్ని చూసి, గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుణ్ణి కూడా వదిలేసి ప్రాణభయంతో పరుగులెత్తిన కర్ణుణ్ణి ధీరుడు, శూరుడు, వీరుడు అంటే ఈ హైందవ సమాజం ఒప్పుకుంటుందా?
అయితే వ్యాస భారతం ప్రకారం చెప్పాలంటే, అంటే వ్యాసుడు రాసిన భారతం ప్రకారం, అంటే ఈ అనువాదాలు గినువాదాలు కాదు, అనువాదాల్లో కొన్ని చేరికలు ఉంటాయి, కొన్ని తీసివేతలు ఉంటాయి, అవేం కాదు. వ్యాస భారతం ప్రకారం చెప్పాలంటే పేద కుటుంబంలో పెరిగిన, పేదరికంలో పెరిగిన కర్ణుడు గొప్ప వీరుడిగా పేరు తెచ్చుకున్నాడు. కర్ణుడు అర్జునుడికి మించిన వీరుడు అని వ్యాస భారతంలో ఉంది. కర్ణుడు పరశురాముడి దగ్గర శిష్యరికం చేశారు. అతను దురదృష్టవశాత్తు గురువు శాపానికి, భూదేవి శాపానికి గురయ్యాడు. అడిగిన వాళ్ళకు లేదనకుండా దానాలు చేసి దానకర్ణుడయ్యాడు. యుద్ధానికి ముందు తనకెంతో కీలకమైన తన ప్రాణాలను కాపాడే కవచకుండలాలను ఆయన దానం చేశాడు.
యుద్ధంలో ధర్మరాజు అతని ముందు ఓడిపోయి నిరాయుధుడిగా నిలబడితే వదిలేశాడు చంపకుండా. అర్జునుడు మినహా పాండవులందరినీ ఓడించాడు. కానీ తల్లికి ఇచ్చిన మాట ప్రకారం ఆ పాండవుల జోలికి వెళ్ళలేదు. నేను అర్జునుడినే వధిస్తాను, మిగతా పాండవుల జోలికి నేను వెళ్ళనని చెప్పారు. ఆ మాట నిలుపుకున్నారు. అలాంటి కర్ణుడు వీరుడు కాదు, పిరికివాడని చెప్తా అండి ఇతను, ఈ anantha sriram. అలాగే కర్ణుడిలో అన్ని మంచి కోణాలు ఉన్నాయని చెప్పను, కొన్ని నెగిటివ్ కోణాలు కూడా ఉంటాయి. ఇతిహాసాల్లో హీరోలు విలన్లు అంటూ ప్రత్యేకంగా ఏముండరు. ప్రతి పాత్రకి కొన్ని పాజిటివ్ కోణాలు ఉంటాయి, కొన్ని నెగిటివ్ కోణాలు ఉంటాయి. అలాగే కర్ణుడికి కూడా ఉన్నాయి. ద్రౌపది వస్త్రాపహరణాన్ని చూస్తూ ఊరుకున్నాడు, అడ్డుకోలేదు. తన ప్రియమిత్రుడైన దుర్యోధనుడు ఆ పని చేయిస్తూ ఉంటే. అలాగే దుర్యోధనుడు శకునితో కలిసి కుయుక్తుల్లో పాలు పంచుకున్నాడు. ఇవన్నీ అతను కూడా నెగిటివ్ షేడ్స్. ఇవాళ భీష్ముడు, ద్రోణుడు వీళ్ళంతా గొప్పవాళ్ళని చెప్తూ ఉంటారు. మరి ఇదే భీష్ముడు ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు చూస్తూ ఊరుకున్నాడు. ఇదే భీష్ముడు పెళ్లిపేటల మీద నుంచి పెళ్లి కూతురుల్ని బలవంతంగా తీసుకెళ్ళిపోయి తన తమ్ముళ్ళకు పెళ్లి చేశాడు. అయినా భీష్ముడు గొప్పోడు, వీరుడు. ద్రోణాచార్యుడు పాండవులకి కౌరవులకి గురువు. ద్రోణాచార్యుడు కూడా అదే పని చేశాడు. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నాడు. తన శిష్యుడికి ఇది తప్పు అని చెప్పలేదు ఆయన. మరి వీళ్ళంతా గొప్పోళ్ళు అయినప్పుడు కర్ణుడు గొప్పోడు ఎందుకు కాడు? ఇక రామాయణం తీసుకుందాం, వాల్మీకి రామాయణం. వాల్మీకి రామాయణంలో రావణాసురుడు విలన్ అంటారు, రావణాసురుడు దుష్టుడు అంటారు. ఆయనలో కూడా కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. ఆయన అకుంఠిత శివభక్తుడు, శివపూజ చేయందే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టరు, మహాపండితుడు, యుద్ధానికి కూడా ఆయన ముహూర్తం పెట్టాడు అంటారు. కానీ పరస్త్రీని ఎత్తుకెళ్ళిపోవటం, మితిమీరిన అహంకారం వంటి లక్షణాలతో అతను పతనమయ్యాడు. శ్రీరాముడు రఘువంశోత్తముడు, మహానుభావుడు, దేవుడు, ఏకపత్ని వ్రతుడు, కరెక్టే. అదే శ్రీరాముడు వాళ్ళని చెట్టుచాటు నుంచి చంపేశాడు. సీతామాతని నిండు చూలాలుగా ఉన్నప్పుడు అడవులకు పంపించేశాడు, వదిలేశాడు అడవుల్లో. మరి ఆయన దేవుడిగా పూజిస్తున్నాం కదా, మహానుభావుడిగా చూస్తున్నాం కదా. అంటే ఈ పురాణ ఇతిహాసాలని సినిమాలుగా తీస్తున్నప్పుడు కొన్ని పాత్రల్లో పాజిటివ్ షేడ్స్ని ఎలివేట్ చేస్తారు, కొన్ని పాత్రల్లో నెగిటివ్ షేడ్స్ని ఎలివేట్ చేస్తారు. దాన్ని బట్టి మనం వీళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటాం. పుస్తకాలు రాసేటప్పుడు కూడా అలాగే ఉంటాయి పుస్తకాల్లో కూడా. ఎన్టీ రామారావు గారు కర్ణుణ్ణి, రావణాసురుణ్ణి వాళ్ళలో ఉన్న పాజిటివ్ షేడ్స్ని హైలైట్ చేస్తూ సినిమాలు తీసినంత మాత్రాన ఎన్టీ రామారావు గారు హిందూ ద్రోహి అవుతారా? హిందూ మతానికి చేటు చేసిన వాళ్ళు అవుతారా? అసలు ఎన్టీఆర్ని పరోక్షంగానైనా విమర్శించే స్థాయి ఈ అర్భకుడు అనంత శ్రీరామ్కు ఉందా? ఆయన హిందూ మతానికి చేసిన సేవ ఏంటో ఇతనికి తెలుసా? హిందూ సంస్కృతి సంప్రదాయాలని నిష్ఠగా పాటించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ సోకాల్డ్ హిందూ మతోద్ధారకులు ఎవరు కూడా ఆయన అంత నిష్ఠగా పాటించి ఉండరు. రాముడు కృష్ణుడు అనగానే ఆయనకి తెలుగు వాళ్ళకి గుర్తొచ్చేది ఆయనే. ఇవాళకి శ్రీరామచంద్రుడు శ్రీకృష్ణుడు అంటే మన మనోఫలకంలో ఎన్టీ రామారావు గారు ఆ వేషం కట్టిన చిత్రాలే మన మనసులో మెదులుతాయి. అంత బలమైన ముద్ర వేశాడు ఆయన. ఈ anantha sriram విమర్శించిన ఈ కృష్ణా జిల్లా దర్శకులు, ఈ కృష్ణా జిల్లా నిర్మాతలే పదుల సంఖ్యలో హిందూ పురాణాలకు సంబంధించిన సినిమాలు తీశారు.
ఇతిహాసాలకు సంబంధించిన సినిమాలు తీశారు, చారిత్రక సినిమాలు తీశారు. తద్వారా పండితులతో సమానంగా పామరులు కూడా హిందూ దేవుళ్ళ గురించి తెలుసుకునేలాగా చేశారు. సరే, కాసేపు అనుకుందాం, హిందూ అనంత శ్రీరామ్కి హిందూ మతం మీద ఎంతో భక్తి ప్రేమాభిమానాలు ఉన్నాయనుకుందాం. మరి ఆ మధ్య గరికపాటి నరసింహారావు గారి ఇష్యూలో చిరంజీవి గారు, గరికపాటి నరసింహారావు గారు ఏదో ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినప్పుడు చిరంజీవి గారిని ఏదో అన్నారు. చిరంజీవి గారు, మీరు జనంతో అంత హడావిడి చేస్తూ ఉంటే ఇక్కడ కార్యక్రమం నడవదని ఏదో అన్నారు గరికపాటి గారు. అదే చిన్న వివాదమైంది. వివాదమైనప్పుడు గరికపాటి నరసింహారావు గారు హిందూ సంస్కృతి గురించి, సంప్రదాయాల గురించి, జీవన విలువల గురించి ఆయన చేస్తున్నంత సేవ, ప్రచారం ఇంకెవరు చేయట్లా. ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాలను కూడా ఆయన తొలగించేలాగా ఎడ్యుకేట్ చేస్తున్నారు. హిందూ మతానికి సేవ చేస్తున్నాడు గరికపాటి నరసింహారావు గారు. ఆ వివాదంలో ఈ anantha sriram గరికపాటి మీద చాలా దారుణమైన దిగజారుడు కామెంట్స్ చేశాడు, దిగజారుడు విమర్శలు చేశారు. చిరంజీవికి నీకు పోటీ అని మాట్లాడాడు. మరి అప్పుడేమైంది నీ హిందూ భక్తి? సంచలనాల కోసం మహానుభావుల మీద నోరు బారేసుకోవటం కంటే ఇప్పుడు తీస్తున్నారు కదా సినిమాలు, రెడ్ శాండల్ స్మగ్లర్లు, జులాయిలు, దొంగలు, వీళ్ళని హీరోలుగా చూపిస్తూ సినిమాలు తీస్తున్న వాళ్ళ గురించి మాట్లాడుంటే బాగుండేది.
Like, share and subscribe to Rajaneethi channel.